ఎస్ఎన్ పాల్కు కేటాయించిన భూమిని వెనక్కి తీసుకోవాలి ఆ భూమిని విశాఖలోని పాత్రికేయులకు కేటాయించాలి కూటమి ప్రభుత్వానికి తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ విజ్ఞప్తి భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ మానవతావాది కాదని రామ్ విమర్శ హిందూవాదినని శారద పీఠాధిపతిని అంటూ మోసం చేస్తున్న స్వరూపానందేంద్ర సరస్వతికు గత ప్రభుత్వం కేటాయించిన భూమిని కూటమి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరాం విజ్ఞప్తి చేస్తున్నారు స్వాధీనం చేసుకున్న భూమిని విశాఖలోని పాత్రికేయులకు కేటాయించాలని కోరారు గత ప్రభుత్వంలో ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకున్నారు ఇదే అంశమై శనివారం భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావుకు బీవీరాం వినతిపత్రం అందజేశారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ హిందూ మతం పేరుతో ప్రజల్ని నమ్మించి మోసం చేస్తూ నయవంచకుడు ఎస్ఎన్ పాల్ స్వరూపానందేంద్ర సరస్వతి అని రామ్ ఆరోపించారు కేటాయించిన భీములిలో భూముని కూర్చున్న వెనక్కి తీసుకోవాలని చెప్పి భీమిలి శాసనసభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు కట్టడం జరిగింది ఎందుకంటే హిందూ మతం పేరుతో గ్రామాలు ఆడుతూ ఇవాళ హిందుత్వాన్ని ప్రమోట్ చేయకుండా భూములు దుబ్బేస్తున్న దొంగస్వామికి ఆ భూములు చెందకూడదని చెప్పి తెలుగు శక్తి గంటాగా కోరింది అలాగే ఆ భూములు కూడా విశాఖ జర్నలిస్టులకి కేటాయించాలని చెప్పి నిల్ఫోన్ చేశాం ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రతిపాదన ముందు కానీ అమల్లో జరగలేదు మరి దీనిపైన కూడా గంటాగర సానుకూలం స్పందించారు నా దృష్టికి వచ్చిందని చెప్పి అన్నారు మరి గతంలో మనం చూసాం రామతీర్థాలలో శ్రీరామ శిరస్సు చేసినప్పుడు కూడా మాట్లాడలేదు ఈవేళ దేశమంతా తగిలిపోతుంది అన్ని రాష్ట్రాల్లోనే హిందూ ప్రజలు ముందుకొచ్చి ధర్నాలు చేస్తూ నిరసన తెలియజేస్తుంటే కనీసం శారదాపీఠం అని చెప్పుకునే స్వరూపానంద స్వామి ఎస్ఎన్ మాల్ పాల్గా పేరు మార్చాం మరి ఆయన నోరు ఎప్పకపోవటం మౌనం అంగీకారం అవుతుంది ఆయన హిందుత్వం కాదని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు మేము అడిగాం చెప్పని చెప్పడినా సరే దాని గురించి నూరెప్పట్లేదు మరి ఇలాంటి వ్యక్తికి ఇలాంటి దొంగస్వామికి గత ప్రభుత్వం కేటాయించింది మొదల జగన్మోహన్ రెడ్డి ఏదైతే మానవతావాది అని చెప్తాడో అంత బోటకం అది ఆయన సొంత చెల్లెలు సునీత న్యాయం చేయలేకపోయాడు తన బాబాయ్ ఎవరు చంపారు ఐదేళ్ళు చెప్పలేకపోయాడు ఇవాళ తన సొంత చెల్లి షర్మిలా గారు మణిపూర్లో క్రీస్టియన్ పైన దాడి దాడి జరిగితే నువ్వు క్రీస్టియన్ అయ్యూని కూడా స్పందించు అని చెప్పి స్వయన ఆమె సోదరి షిర్ముల జగన్మోడి అని చెప్పింది మరి ఎందుకంటే ఏం కావాలి జగన్మోడి అని చెప్పడానికి ఈవేళ మానవతావాది అయిన ముసుగుతో జగన్మోడిని డ్రామా ఆడుతున్నారు అదే ఒకటే కోరుతున్నాను ఈ స్వరూపానంద స్వామి ఏవైతే ఎస్ఎన్ పాల్గ పేరు మార్చామో ఈయన జగన్ ఎదురు తోడుదములు ఎదురు కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కట్టడం చూస్తున్నారు సో దయచేసి ఆ భీములలో ఏవైతే పదిహేను ఎకరాలు భూమి కేటాయించారో ఆ భూమి వెనక తీసుకొని విశాఖ జనరలిస్ట్కి ఇచ్చి న్యాయం చేయమని కూర్మి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారికి గంట సంవత్సరం కోరాను దానిలో డెఫినెట్గా న్యాయం జరుగుతుందని ఆ భూమి వెనక్కి తీసుకుని హిందూ మతం కాపాడని కోరుతున్నాను జై హింద్